Hello friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే వీడియో చూసే ముందు వీడియోని అయితే ఒకసారి లైక్ చేసేయండి. ఈ వీడియో ఏంటంటే sankranti పండగకి ఇంటికి వెళ్ళే ముందు తీసిన వీడియో. అలాగే ఇందులోనే భోగి, కనుమ, sankranti 3 రోజులు వీడియో అయితే మొత్తం పెట్టేశాను అనమాట. లగేజ్ అయితే మొత్తం ప్యాక్ చేసుకుంటున్నాం ముందు రోజే వెళ్ళే ముందు. ఎవరైనా సరే ఊరు వెళ్తున్నాం అంటే చాలా ఆనందంగా ఉంటుంది కదా, ఒక రోజు ముందే బ్యాగ్ సర్దేసుకుంటాం. మేము కూడా అంతే. ఇంకా అందరం కలిసి బయలుదేరిపోయాము. అమ్మ వాళ్ళు కూడా ఇక్కడే ఉంటున్నారు కదా, అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. ట్రైన్ దగ్గరికి, రైల్వే స్టేషన్కి వెళ్తున్నాము. మా మాస్టర్ వెనకాలే వస్తున్నారు మాకు సెండ్ ఆఫ్ ఇవ్వటానికి. ఇంకా గుడివాడ టు తెనాలి ట్రైన్కి వచ్చామన్నమాట. చాలా లేటు అయ్యింది. మా ఊరు వచ్చేసి తెనాలి దగ్గర చెరుకుపల్లి. ఇంకా తెనాలి వచ్చిన తర్వాత తెనాలి నుంచి ఆర్టీసీ బస్ అయితే ఎక్కాము. చాలా చిరాకు అనిపించింది. అస్సలు హాలిడేస్ ఇచ్చినప్పుడు మాత్రం రాకూడదు, ఇచ్చిన ఒక 2 డేస్ తర్వాత రావాలి. ఎంత రష్గా ఉందంటే ట్రైన్ యాక్చువల్గా 3 అవర్స్లో రావాల్సింది 6 అవర్స్ పట్టింది మాకు. చాలా అలసిపోయాము. ఇంక ఇది వచ్చేసి భోగి రోజు వీడియో అనమాట. ఉదయాన్నే లేచి భోగి మంటలు వేస్తారు కదా, కానీ మేము ఉదయం అయిన తర్వాత లేచి చెప్పాలంటే భోగి మంటలు కాదు, చలిమంటలు వేసామన్నమాట. చలిమంటలు వేసి అందరూ భోగి మంటలు వేస్తే మేమేం చలిమంటలు వేసి కాల్చుకున్నాము. ఇదే మా ఊరు అనమాట. మా ఇంటి బయట అందరూ ఉదయాన్నే లేచి భోగి మంటలు వేసి దాని చుట్టూ ఇవి కుండలు పెడతారు కదా వాటర్ కోసము, ఆ వాటర్తో తలస్నానం చేస్తారు. ఇంకా అమ్మ అయితే వాకిళ్ళన్నీ కడిగి ముగ్గులు వేస్తుంది. నాన్నైతే మాత్రం ఇంకెక్కడికి వచ్చామంటే చాలు పొయ్యి వెలిగించి ఇంకా పొయ్యి మీదే కాస్తాడు నీళ్ళు. హీటర్స్ అలాంటివి ఏమి ఉండవు, ఈ పొయ్యి మీదే నీళ్ళు కాచుకుని పోసుకుంటాం అనమాట. ఎంతో ఆరోగ్యం కదా. ఇంకా అమ్మేమో హౌస్ అంతా క్లీన్ చేస్తుంది. ఇంక ఇదేనమాట మా ఇల్లు. చుట్టూరు మొక్కలన్నీ బాగా పిచ్చి మొక్కలు కూడా పెరిగిపోయినాయి. చాలా మొక్కలు ఉండేవి, కొన్ని అయితే చచ్చిపోయినాయి. అమ్మ వాళ్ళు ఇక్కడ ఉండట్లేదు కదా, కొన్ని అయితే అలా పిచ్చి మొక్కలు పెరిగిపోయినాయి. ఇంక ఇది భోగి రోజు సాయంత్రము అక్క వాళ్ళు వచ్చారు. ఇంకా పిల్లలందరం కలిసి గేమ్స్ ఆడుకుంటున్నాం అనమాట సరదాగా. ఏం గేమ్స్ అంటే రాముడు సీత అనమాట. చాలామందికి చైల్డ్హుడ్ గేమ్ అనమాట ఇది. చక్కగా ఇంట్లో కూర్చుని రాముడు సీత లక్ష్మణుడు ఆడుకుంటూ ఉంటాం కదా, మేము కూడా ఇలా సరదాగా కూర్చుని పిల్లలతో ఆడుకుంటున్నాము.
ఎవరిలో
రాముడు సీత ఏమో కానీ ఆగాగు, రాముడు సీత ఏమో కానీ వీళ్ళందరూ కమల్ హాసన్ కంటే ఎక్కువ యాక్టింగ్లు చేస్తున్నారు.
హాయ్ యూట్యూబ్ స్టార్ కి వరుస వరుసనే జీరో.
అది గాయ్స్ మన పవర్.
ఇదిగో పెద్ద కమల్ హాసన్ ఇదే, అన్ని షోలకి ఒకటే ఎక్స్ప్రెషన్ పెడుతున్నాడు.
ఏదిరా?
చీ, సీత వచ్చినా పర్లేదు కానీ రాముడు మాత్రం రాకూడదు.
అమ్మా నాకు రాలేదమ్మా రాముడు.
నాకు ఇప్పుడు వెంట వెంటనే 2 సున్నాలు వచ్చినాయి.
ఓపెన్ చేసాను.
ఛీ!
ఏం రాముడు నేనేనా మళ్ళీ నువ్వు? ఏ రాముడు ఎవరో చెప్పండి రా.
రాముడు మొక్క చూపి.
ముద్దు మేళన ముద్దు ముచ్చట్ల మునిగిపోదమా బాయ్ బాయ్ బాయ్
మర్యాదగా సీత ఎవరో ఒప్పుకోండి రా.
మరి ఎంత దారుణమా!
బాయ్ బాయ్ బాయ్లోనే బాయ్లోనే
మర్యాదగా ఒప్పుకున్నారనుకో సీత ఎవరు, నా సీత ఎక్కడుందో చెప్పండి రా.
యూట్యూబ్ లో పెట్టిద్ది, లేదంటే తీసేసిద్ది.
రే రే గా రే సుమత ఆఫర్ ఎత్తుంది సీత ఎవరు
ఒరే నా సీత చెప్తే ఎత్తుకుపోతారా నేను?
గాయ్స్, ఇప్పుడే వచ్చాను.
వాళ్ళకి 100 రూపాయలు ఇచ్చింది.
ఒరే నా సీత ఎవరు, సీత ఎక్కడుందో చెప్పలేదంటే హనుమంతుడిని పంపిస్తా చదువుతున్నా, ఎత్తుకొచ్చేస్తాడు, కాల్చి పడేస్తాడు హనుమంతుడు వచ్చాడంటే.
లంకంతా కాల్ చేస్తాడు. కాల్ చేస్తాడు.
హనుమంతుడు ఎవరు?
ఎంతసేపు ఛాన్స్ జీరో చేస్తాం.
ఎంత?
ఆగండి ఆగండి.
అది ఎవరత్త తొందరగా చెప్పాలి.
అంటే వాడి
సీత చెర్రి
తప్పు.
0 8 0 8.
మళ్ళీ
ఆడికే.
ఇంక ఇది sankranti రోజు మార్నింగ్ అనమాట. ఉదయాన్నే కాలువ గట్టుకు వెళ్ళాము బట్టలు ఉతకడానికి. మా ఇంటి పక్కనే ఉంటుంది కాలువ. ఇంక అందరూ ఉన్నాం కదా, చాలా బట్టలు వచ్చినాయి. ఇంటి దగ్గర ఉతకడం కష్టం అని చెప్పేసి ఇంకా కాలువ వస్తుందని కాలువ గట్టుకు వచ్చాము. మా అక్కేమో తిడుతుంది, నేనేమో పైన కూర్చుని పిల్లలతో ఆడుకుంటున్నాను. చాలా సరదాగా అనిపించింది. అప్పుడప్పుడే కదా ఇలా పండగలకు వచ్చినప్పుడు ఎంజాయ్ చేస్తూ ఉంటాము. ఇంకా అందరము ఫ్రెష్ అప్ అయిపోయాము. మా శాన్వి పాప ఏమో స్నానం చేసేసి చక్కగా దేవుడికి పూజ చేస్తుంది. మా అమ్మ పూలు పెట్టమంటే దేవుడికి నేను పెడదామని చూస్తుంటే మా శాన్వి పాప నేను నేను అని చెప్పి పెడుతుంది అనమాట. సర్లే తన సరదాని ఎందుకు కాదంటామని చెప్పి పూలు పెట్టమంటే కొన్ని పైన కొన్ని కింద పడేసేసింది. శాన్వి అయితే పండగ రోజు ఇలా రెడీ అయింది. ఇంక నేనేమో ఇలా రెడీ అయ్యాను. అందరికీ sankranti శుభాకాంక్షలు. sankranti అయిపోయిన తర్వాత ఇప్పుడు వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడ రెడీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే కనుమ కదా, కనుమ రోజుకి గారెలు వేయటానికి గారెలు, నాటుకోడి అవన్నీ ఉంటాయి కదా. మా అమ్మకి రోట్లో రుబ్బిన గారెలే నచ్చుతాయి అనమాట. మిక్సీ వేసే గారెలు అస్సలు నచ్చవు. మాకు కూడా అంతే. మా అమ్మ గారెలు ఎంత బాగుంటాయి అంటే అలా రోట్లో రుబ్బిన పిండితో గారెలు, నాటుకోడి, మార్నింగ్ మా టిఫిన్ అలా అదే ఉంటుంది కనుమ రోజు స్పెషల్. ఇంకా వీళ్ళిద్దరైతే రోట్లో రుబ్బుతుంటే నేనేం పిల్లలతో ఆడుకుంటున్నాను వీడియోలు ఫోటోలు తీసుకుంటూ. తర్వాత మేడ పైకి అయితే వచ్చాము. ఇక్కడైతే గాలిపటాలు అయితే ఎగరవేస్తున్నాం అనమాట. పండగ అంటే గాలిపటాలు కూడా కదా. ఇంకా ఊరి నుంచి వస్తానే ఇదిగో ఈ పెద్ద గాలిపటం అయితే తీసుకొచ్చాను ఎగరేద్దామని చెప్పి. కానీ అప్పుడు దాకా గాలి ఉంది కానీ మేము వెళ్ళంగానే గాలి పోయింది. కానీ కొంతసేపు ఎగరేసుకుని వచ్చేసాము. ఇంక ఇది కనుమ రోజు మార్నింగ్ అనమాట. మా మాస్టర్ అయితే వచ్చారు. రాగానే శాన్వి పాప వాళ్ళ డాడీ దగ్గరికి పరిగెత్తుకుంటే వెళ్ళిపోయింది. ఇంకా అమ్మ అయితే దండం పెట్టుకుంది. కనుమ అంటే చనిపోయిన వాళ్ళకి పెద్దలకి అందరికీ దండం పెట్టుకుంటారు కదా బట్టలు పెట్టి. ఇంకా మా అమ్మ అయితే మా అన్నయ్యకి దండం పెట్టింది. మా అన్నయ్య చిన్నప్పుడే చనిపోయాడు. ఇంకా నేను ఒక్కదాన్ని అనమాట చిన్నప్పటి నుంచి. ఇంక ఇక్కడైతే దండం పెట్టుకుని సాంబ్రాణి అవన్నీ వేస్తుంది. వాళ్ళకి ఇష్టమైనవన్నీ వండి బట్టలు దండం పెట్టుకుంటారు కదా, ఇంకా అవన్నీ అయితే పెడుతుంది. మా అన్నయ్యకే కాదు మా పెద్దమ్మకి అందరికీ దండం పెట్టుకుంటుంది మా అమ్మ. ఇంకా మేమైతే చూస్తున్నాము పూజ చేసి. ఇంక ఇక్కడ మా నాన్న కూడా సాంబ్రాణి వేస్తున్నాడు. మేమైతే ఇంకా వంటలు అయితే వండుతున్నా. మా అమ్మేమో దేవుడి దగ్గర పనంతా చూసుకుంటుంది. పిల్లలందరూ అయితే దండం పెట్టుకున్న తర్వాత ఆ బట్టలు తీసి వేసుకుంటారనమాట. రెడీ అయిపోయారు. మా శాన్వి పాప చూడండి ఎంత చక్కగా క్యూట్గా రెడీ అయిపోయింది. నాకు భలే అనిపించింది. కానీ ఆ చున్నీని నేను ఒకలాగా వేస్తే మా శాన్వి మాత్రం తీసేసి డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో వేసుకుంటుంది అనమాట. ఎలా బాగుంటుందా అని చెప్పేసి. కానీ చున్నీ మాత్రం వదలలేదు లాస్ట్ వరకు అస్సలు. పిల్లలందరూ కూడా రెడీ అయిపోయారు. ఇంకా వెనకాల మా మామయ్య అనమాట. మా మామయ్య కూడా వచ్చాడు ఆ రోజు. అందరం ఒక చోటే పండగ నిజంగా భలే అనిపించింది. చూడండి మా మామయ్య పిల్లలతో పాటు లాలీపాప్ నోట్లో పెట్టుకుని తింటూ ఆలోచిస్తున్నాడు ఎంత చక్కగా కూర్చుని. ఇంక తర్వాత మేము కూడా వంటలు చేసిన తర్వాత రెడీ అయిపోయాము. కోడి పందాల దగ్గరికి వెళ్దామని చెప్పి మా అక్క నేను ఇద్దరం సేమ్ సేమ్ డ్రెస్ వేసుకున్నాం అనమాట. ఎప్పుడు అంతే sankranti కి ఇద్దరం మ్యాక్సిమం శారీస్ అయినా సరే డ్రెస్ అయినా సరే సేమ్ సేమ్ వేసుకుంటాము. ఇంకా తర్వాత అందరం కలిసి ఆటోలో పిల్ల గ్యాంగ్ని తీసుకుని కోడి పందాల దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఆడటానికి కాదు చూస్తానికి. నేనైతే ఫస్ట్ టైం అనమాట కోడి పందాల దగ్గరికి రావటానికి. మా మాస్టర్ అందరినీ వెళ్దామని చెప్పి తీసుకొచ్చాడు. ఇంకా ఇక్కడైతే కోడి పందాలు చూడటానికి అయితే వెళ్తున్నాము. పందాలు అయితే చాలామంది వేస్తున్నారు. ఇక్కడ జరుగుతుంది చూడండి కోడి పందాలు. 1,00,000 రూపాయల పందెం అంట. నాకైతే ఒక్క 5 నిమిషాల్లో 1,00,000 రూపాయల వామ్మో అనిపించింది. చూడటం కూడా ఇంకెక్కువసేపు నేను ఇష్టపడలేదు. అది యాక్చువల్గా ఒక 5 మినిట్స్ కూడా కొట్టుకోలేదు, వెంటనే అయిపోయింది అన్నారు. 1,00,000 బొక్కగా అనిపించింది నాకైతే. కానీ ఎవరి సరదా వాళ్ళది లేండి, ఉన్నవాళ్ళు అలా వేసుకుంటూ ఉంటారు. మేమైతే చూస్తూ అన్నీ తిరుగుతూ కొంతసేపు వచ్చేసాము. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఇంక ఈరోజు స్పెషల్ ఏంటంటే biryani, chicken curry and mutton curry, చేపల పులుసు, ఇంకా పులిహోర, పొంగలి, గారెలు, పూర్ణాలు ఇవన్నీ అయితే దేవుడి కోసం వండినవన్నమాట. ఇంకా అందరం కూర్చుని ముచ్చట్లు చెప్పుకుంటూ థమ్స్అప్ తాగుతూ ఎంజాయ్ చేసామన్నమాట భోజనాన్ని. తర్వాత మా మాస్టర్ వెళ్ళిపోయారు. మేమేమో వెంటనే మా పొలం చూడటానికైతే వచ్చాము. అమ్మ వాళ్ళు చాలా రోజులు లేరు కదా, ఇంకా పొలం ఎలా ఉందా అని చెప్పి చూడటానికైతే వస్తే మేము కూడా వాళ్ళ వెనకాలే వచ్చేసాం, వెళ్దాం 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 అని చెప్పి. ఇంక తర్వాత మా పొలం దగ్గరికి అయితే లోపలికైతే నడుచుకుంటూ వెళ్తున్నాము. అన్నిటికంటే కష్టమైన పని ఏంటంటే చెప్పులు ఉన్నా లేకపోయినా పొలం గట్ల మీద పొలంలో అస్సలు నడవలేమన్నమాట. అమ్మ వాళ్ళు అయితే వాళ్ళకి అలవాటు అయిపోతుంది కదా, వాళ్ళు నడుస్తారు, మేమైతే అస్సలు నడవలేకపోతున్నాము. ఇంక ఇదేనమాట మా పొలము. మినప మొక్కలు ఇవన్నీ మినుము అనమాట, మినప వేశారు. ఇంకా నా బ్యాక్ సైడ్ ఉంది కదా, అదే మా కుప్ప. మొన్న ఒడ్డు పండించారు కదా, అవైతే కుప్ప వేశారు వెనకాల. ఇంక ఇవి చూస్తున్నారు కదా నేను నడుచుకుంటున్నాను, ఇదంతా మా పొలమేనండి. మొత్తం 3 ఎకరాలు, కానీ మా సొంత పొలం కాదు, మాకు అరెకరం మాత్రమే ఉంది. 3 ఎకరాలు మేము కౌలు చేసే పొలం అనమాట. కౌలుకు వేసుకుంటూ ఉంటాము. ఇంకా అందరం సరదాగా అలా గడిపి కొన్ని వీడియోస్ ఫొటోస్ తీసుకున్నాము. ఇంకా తర్వాత కొంతసేపు పొలం గట్ల మీద కూర్చుని ఇంకా ఆడుకుంటున్నాం అనమాట. బంకమట్టి ఉంటుంది కదా, చిన్నప్పుడు మా నాన్న ఎప్పుడైనా పొలం తీసుకొస్తే ఆ గట్టు మీద కూర్చుని మా నాన్న పొలంలో పని చేసుకుంటే నేను వాటితో బుడ్డీలు చేసుకుని గిన్నెలు చేసుకునేదాన్ని బంకమట్టితో. చాలామందికి తెలిసే ఉంటుంది కదా. ఇంకా ఇక్కడ మా శాన్వి పాపకు కూడా ఇచ్చాను, నేను ఫోన్ చేశాను అనమాట. ఆ ఫోన్ చూస్తుంది మా శాన్వి కూడా ఏదో చేసింది ఆ బంకమట్టితో. ఇంకా తర్వాత అయితే నడుచుకుంటూ మళ్ళీ ఇంటికి వచ్చేస్తున్నాం అనమాట. పొలం గట్ల మీద చూడండి వాతావరణం ఎంత బాగుందంటే చాలా ప్రశాంతంగా ఉంది. పొలం వెళ్ళాలంటే ఈవినింగ్ టైం కానీ మార్నింగ్ టైం కానీ భలే ఉంటుంది వెదరు. ఇంకా అలా కాలువ గట్టు మీద నడుచుకుంటూ వస్తున్నాము. ఇలా ఎవరైనా పొలం గట్ల మీద నడిచారా? మాకైతే చిన్నప్పటి నుంచి అలవాటే. ఇంక తర్వాత ఇక్కడ కొంతసేపు కూర్చున్నాము కాలువ గట్టు మీద. పొలం అమ్మ వాళ్ళ పొలాలు వచ్చినప్పుడు పని చేస్తూ మధ్యలో భోజనాలు చేస్తారు కదా, ఇలా చక్కగా గట్ల మీద కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ తింటారనమాట. ఈసారి మా sankranti పండగ అయితే ఇలా గడిచింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.